చెడిపోయి ఉంటే నోవాహు గారి కుటుంబం మాత్రం నీతిగా యథార్థంగా దేవుని విశ్వాసం ఉంచి ఆయనని మాటలకు లోబడే కుటుంబంగా ఉన్నప్పుడు దేవుడు ఆ కుటుంబాన్ని రక్షించాడు. కాబట్టి మనము శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను అనేటువంటి అంశం నేర్చుకున్నాం. ఈ యొక్క ఆదివారం నాడు చిన్న సందేశమే దీన ప్రార్థన. ఎలాంటి ప్రార్థన? దీన ప్రార్థన, దీనమైన ప్రార్థన, తగ్గించుకొని చేసేటువంటి ప్రార్థనలో ఉన్నటువంటి ఆశీర్వాదం. చెప్పేటప్పుడు ఆ వాక్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దీనమైన ప్రార్థన. ఇద్దరు దేవాలయానికి వెళ్ళారు. వాళ్ళల్లో ఒకడు సుంకరి, మరొకడేమో పరిసయ్యుడు. ఇట్లాగా దేవాలయానికి వచ్చి దేవాలయం నిలబడి ప్రార్థన చేస్తూ ఉన్నారు. పరిసయ్యుడు ఏం ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? దేవా, నేను ఇలాంటి పాపిలాగా నేను ఉండలేదు. మీ యొక్క ధర్మశాస్త్రం ప్రకారంగా నేను మరి వారానికి రెండుసార్లు ఉపవాసం ఉండి దశమ భాగాలు ఇస్తూ మరి ఎలాగా నిన్ను ఘనపరుస్తున్నానని తను తాను హెచ్చించుకుని ప్రార్థన చేసుకుంటున్నాడు దేవాలయంలో నిలబడి.
తగ్గిన
మరి సుంకరి కూడా వచ్చాడు. ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఆకాశం వైపు కన్నులెత్తుటకై ధైర్యం చాలక, దేవా పాపినైన నన్ను కరుణించుము అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది దీన ప్రార్థన అంటే. దీన ప్రార్థన అంటే అది. మనం ఎలాగ ప్రార్థన చేయాలి? దేవా పాపిని నన్ను కరుణించు, నేను పాపుల్లోకెల్లా ప్రధాన పాపిని. అలాగే నువ్వు ఎప్పుడు తగ్గించుకొని దీనంగా ప్రార్థన చేస్తావో దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఆ ఇద్దరిలో రెండో వ్యక్తి చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. చూస్తారా, ఇక్కడ కూడా మనం ఒక వ్యక్తిని చూస్తున్నాము, కుష్టి వ్యాధిగ్రస్తుడు. మరి కుష్టి వ్యాధిగ్రస్తుడు చూడగానే మనం తాకడానికి కూడా భయపడతాం. సహజంగా తాకాలంటే వామ్మో మనకు వస్తుందేమో అనేటువంటి ఆ ఫీలింగ్ మనకు ఉంటున్నది. కానీ ఇక్కడ కుష్టి వ్యాధిగ్రస్తుడు ఏమంటున్నాడు? ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయండి. దేవుని యొక్క వాక్యం ఏంటి? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానన్నాడు. దేవుని స్తోత్రాలు తెలియజేయండి, హల్లెలూయా. ప్రేమగా ఆయన పిలుస్తున్నాడు. ఆయన ఎవరిని ద్వేషించేవాడు కాదు. నేను సాత్వికుడను దీన మనసు గలవాడనని ప్రభు చెప్తా ఉన్నాడు. రాగానే ఆయన ఎప్పుడైతే ఆ చేయి పట్టుకున్నాడో, నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు కా అనగానే వెంటనే వాడి కుష్ఠరోగం పోయి పసిబిడ్డలాంటి దేహంలాగా మారిపోయింది. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం, హల్లెలూయా. చూడండి ఎలాంటి ప్రార్థన మనం చేస్తున్నాము.
ప్రార్థన చేసేటప్పుడు దీనమైన ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. చూడండి ఎలాంటి ఆశీర్వాదం సంపాదించుకున్నాడు. కుష్టి వ్యాధి పోయి చిన్న బిడ్డలాంటి దేహంగా మారిపోయింది. దేవుని స్తుతిస్తూ అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాబట్టి మనం ఎలాగ ప్రార్థన చేస్తున్నాం? కుటుంబం కోసం, బిడ్డల కొరకు, సంఘం కొరకు మనం దీన ప్రార్థన చేస్తున్నామా? కన్నీటి ప్రార్థన చేస్తున్నామా? నిజముగా నువ్వు మొరపెడుతున్నావా? మొరపెట్టినప్పుడు నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. మరొక వ్యక్తిని మనం చూస్తున్నాము, శతాధిపతి అని ఒకడు ఉన్నాడు. ఆయన దగ్గర వంద మంది సైనికులు పనిచేస్తూ ఉంటారు. ఆయన దగ్గర ఒక మరి దాసులు కొంతమంది పనివాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఒక వ్యక్తికి జబ్బు చేసింది. అప్పుడు ఈ శతాధిపతి ఏం చేశారంటే యేసు ప్రభువుని గురించి విన్నాడు. విని యేసు ప్రభు యొక్క ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు విని ఆయన దగ్గరికి వెళ్తే నా దాసుడు బాగుపడతాడేమో అని ఆశతో ప్రభు యొద్దకు వెళ్ళాడు. వెళ్తే ప్రభు మాట్లాడుతున్నాడు. చదవండి అక్కడ ఒక మాట, మత్తయి సువార్తలోనే ఎనిమిదవ అధ్యాయము, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం చదవండి. ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను నీ పాత్రుడను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. ఎలాంటి విశ్వాసము! ఇందా మన పాప ఒక పాట పాడింది, మాట మాత్రము సెలవిమ్ము. చూడండి ఎలాంటి విశ్వాసము. ప్రభు అన్నాడు, ఇశ్రాయేల్లో కూడా ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను చూడలేదన్నాడు. ఎలాంటి ప్రార్థన ఆయన చేస్తూ ఉన్నాడు, దీనమైన ప్రార్థన. ఆయన ఆయన కొరకు కాదు, ఆయన భార్య కొరకు కాదు, ఆయన కుమార్తె కొరకు కాదు, ఆయన ఇంట్లో పనిచేసేటువంటి పని మనిషి ఒక దాసు ఉన్నాడు. వాడికి రోగం వచ్చింది, జబ్బు చేసింది. అప్పుడు ఈయన ప్రభు యొద్దకు వెళ్ళి, ప్రభువా, ప్రభు ఏమన్నా, నేను నేను వస్తానయ్యా, నువ్వు పద అంటే ఈయనన్నాడు, నీవు నా ఇంట్లోకి వచ్చి నేను మాత్రము యోగ్యుడను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, ఒక్క మాట చెప్పావంటే నా దాసుడు బాగుపడతాడు. నా దగ్గర ఎంతోమంది సైనికులు ఉన్నారు, ఓయ్ ఈ పని చేయి అంటే వాడు చేస్తారు, నాకంత పవర్స్ ఉన్నాయి. కానీ ప్రభువా అని తగ్గించుకొని ఆ శతాధిపతి తగ్గించుకొని ప్రభుకి విన్నపిస్తున్నాడు, నువ్వు మాట మాత్రం సెలవిమ్ము, నా దాసుడు బాగుపడతాడనగానే అప్పుడు చూడండి ఏమన్నాడు, చూడండి ప్రభు ఏమన్నాడు. నెక్స్ట్ క్వశ్చన్ చదవండి. యేసయ్య ఏమంటున్నాడు, నేను కూడా అధికారం లోబడి ఉన్నాను. అక్కడ ప్రభు ఏమన్నాడంటే, యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేల్లో ఎవరికైనా ఏనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ప్రార్థనకు వస్తా చూడండి, ఇప్పుడు మనందరం ఆదివారం ఆదివారం ప్రార్థనకు వస్తున్నాం. వీళ్ళకు కూడా అంత విశ్వాసం లేదు.
ఆ దారిని పోయే వాళ్ళకు ఉంది విశ్వాసం. దారిని వెళ్తా ఉన్నారు, ప్రార్థన రాకుండా ఉంటారు చూడండి. ఆ దారిని వెళ్ళే వాళ్ళకి యేసు ప్రభు మాటలు ఈ యొక్క శబ్దం ద్వారాగా, మైక్ యంత్ర శబ్దం ద్వారా విని వాళ్ళు విశ్వాసం వచ్చింది. యేసు ప్రభు నమ్ముకుంటే నీకు స్వస్థత, యేసు ప్రభు నమ్ముకుంటే నీకు రక్షణ, యేసు ప్రభు నమ్ముకుంటే నీకు విడుదల, యేసు ప్రభు నమ్ముకుంటే నీకు గొప్ప ఆశీర్వాదం ఉంటుంది అని చెప్పేసి ఈ మాటలు దారిని పోయే వాళ్ళు వింటున్నప్పుడు వాళ్ళలో విశ్వాసం ఉన్నది. ఆశ్చర్యం కదా. మనకేమో mind is absent, body is present లాగా విగ్రహాలాగా కూర్చున్నాం. దేవుని మాటల మీద మనకు విశ్వాసం అనేది ఉండటం లేదు. ప్రభు అదే చెప్తున్నాడు. ఈ శతాధిపతి క్రిస్టియన్ కాదు, ఇస్రాయేల్ ప్రజలు దేవుని బిడ్డలు, వాళ్ళకు కూడా అంత విశ్వాసం లేదే అని ప్రభువే ఆశ్చర్యపోతున్నాడు. చూడండి ఎంత గొప్ప ఆశీర్వాదము. అలాగనే నీవు విశ్వసించిన ప్రకారం అవునుగా కనగానే ఆ యొక్క దాసుడు వాళ్ళ ఇంట్లో స్వస్థపడ్డాడట. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. చూడండి ఎలాంటి.